Hi hello welcome to our channel. ఈరోజు కథ ధరణి కళ్యాణం. సూర్య, దాత్రి, దేవ్ వీళ్ళంతా ధరణి ఇంట్లో ఉన్నారన్నమాట. ఇక కథలోకి వెళ్దాం. ధరణి కళ్యాణం పార్ట్ సెవెంటీ ఫోర్. నా గెస్ రాంగ్ అవ్వదు, నీ సేఫ్టీ ఏదో నువ్వే చూసుకో, ఇది మాత్రం చెప్పగలను భుజాలు కదిలిస్తూ చెప్పాడు గగన్. ఓకే ఆలోచనలో పడ్డాడు సూర్య. దేవ్కి అంతా అయోమయంగా ఉంది. సూర్యని ఎవరు వాచ్ చేస్తుంటారు, అసలు ఏమి జరిగింది అనుకున్నాడు అతను. ఏవండి రండి ధరణి పిలిచింది. పదండి అన్నాడు వాళ్ళిద్దరినీ చూస్తూ. ఇద్దరు గగన్ వెంట నడిచారు. జాహ్నవి రాలేదెందుకు అని దేవిని చూసింది ధరణి. నైట్ టైం తను రాదు మొహమాటంగా చెప్పాడు దేవ్. ఇంకేం మాట్లాడలేదు ధరణి. దగ్గరుండి మరీ ముగ్గురికి వడ్డించింది. గగన్కి నచ్చలేదు. ధరణి నువ్వు కూడా కూర్చో అన్నాడు సీరియస్గా. ధరణి దాత్రి ఇద్దరు కూర్చున్నారు. అక్కడంతా సైలెంట్గా ఉంది. ఏమైంది మీకు? అందరూ సైలెంట్గా ఉండడంతో అడిగింది ధరణి. నథింగ్ ధరణి, తిను. దాత్రి, నీ పెళ్లి చూపులు ఎలా జరిగాయి? కావాలని సూర్యుని చూస్తూ అడిగింది ధరణి. పర్లేదు ధరణి, బాగానే జరిగాయి, మా మామయ్య కొడుకు అని చెప్పాను కదా అని అంది దాత్రి. పళ్ళు నూరుకుంటూ వాళ్ళిద్దరినీ చూశాడు సూర్య. సూర్య కర్రీ వేసుకో అంటూ పాత్రని సూర్య వైపు జరిపింది ధరణి. అక్కడ జరిగే డ్రామా చూడలేకపోయాడు గగన్. త్వర త్వరగా తినేసి క్యారియన్ అని వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. మా ఆయన వెళ్ళిపోయారుగా, ఫ్రీగా ఉండు సూర్య అని అంది ధరణి. మీ ఆయనుంటే నాకేమైనా భయమా అని అన్నాడు సూర్య. అవునవును, అందుకే కదా ఇప్పటి వరకు తెగ మాట్లాడేస్తున్నావు నవ్వుకుంటూ అడిగింది ధరణి. సరేలే, నా టాపిక్ వదిలే, మీరేంటి ఎక్కువ చేస్తున్నారు అని ఇద్దరినీ చూస్తూ అన్నాడు సూర్య. వాళ్ళని చూసి నవ్వుకున్నాడు దేవ్. నిండుగా చీరలో ఉన్న ధరణిని కొన్ని క్షణాలు చూసి తృప్తిగా అనిపించింది దేవ్కి. ఇక ఆమె గురించి అతను ఆలోచించాల్సిన అవసరం లేదని దేవ్కి అర్థమైంది. మేమేం చేశాం సూర్య? అమాయకంగా అడిగింది ధరణి. చూస్తున్నా చూస్తున్నా కోపంగా అన్నాడు సూర్య. కొంత సమయం వారి మాటలు కొనసాగాయి. డిన్నర్ చేసి హాల్లో కూర్చున్నారు నలుగురు. మీ హబ్బీ ఏంటి అలా వెళ్ళిపోయారు అని అడిగింది దాత్రి. మీరు అంత క్లోజ్ కాదు కదా, అందుకే ఆయన ఎక్కువ మాట్లాడలేదనుకుంటా, మనలా ఇలా మాట్లాడరు అంది ధరణి. ఇలా అంటే వెంటనే అడిగాడు సూర్య. అనవసరమైన విషయాలు మాట్లాడరు అంది ధరణి గట్టిగా. అబ్బో అన్నాడు సూర్య. అంతే కదా, యూనిక్ ఆయన అంది ధరణి గొప్పలు చెప్పుకుంటే. చా, నువ్వే చెప్పాలి మీ ఆయన గురించి గొప్పలు అని అన్నాడు సూర్య వెటకారంగా.
ఆ కాదా, ఎంగేజ్మెంట్ ఎప్పుడు ధాత్రి అని అడిగింది ధరణి. ఇంకా ఏమీ అనుకోలేదు, డాడీ నాకు ఆ విషయం గురించి చెప్పలేదు అని చెప్పింది ధాత్రి. దరు ఇరిటేట్ చేయకు అని అన్నాడు సూర్య. నేనేం చేశాను ఇప్పుడు అని అంది ధరణి. ఒకవైపు చేసేదంతా చేస్తూనే ఉన్నావు కదా అన్నాడు కోపంగా. దేవ్ గారు చాలా thanks అండి అంది ధరణి. అయోమయంగా చూశాడు దేవ్. డిన్నర్కి వచ్చినందుక మరి నాకు thanks చెప్పలేదు ఎందుకు అని అన్నాడు సూర్య. నాకు హెల్ప్ చేసినందుకు, ఇప్పుడు డిన్నర్కి వచ్చినందుకు అంది ధరణి. చిరునవ్వు నవ్వి ఊరుకున్నాడు దేవ్. ఇక మేం వెళ్తాం అని అన్నాడు సూర్య. అదేంటి అప్పుడే అంత తొందరేంటి అని అంది ధరణి. అవన్నీ నీకెందుకమ్మా, పో పోయి మీ ఆయన పాదసేవ చేసుకో అన్నాడు సూర్య. ఎక్కువైనట్లేదు అని అంది ధరణి సూర్యని. ఏం లేదు ధాత్రి పద. ధాత్రి చేతిని పట్టుకుని పైకి లేచాడు సూర్య. సూర్య చేతిని విడిపించుకుని మీరు వెళ్ళండి నేను వస్తాను అని అంది ధాత్రి. సరే అని భుజాలు కదిలించాడు Surya. Thanks for your dinner Dev చెప్పాడు ధరణిని చూస్తూ. చిన్నగా నవ్వింది ధరణి. మీ చేతి వంట చాలా బాగుంది అని చెప్పేసి బయటకు నడిచాడు దేవ్. ధాత్రి త్వరగా రా అని చెప్పి, దరు మీ ఆయనకేమైంది అని అడిగాడు సూర్య. అంటే అని అయోమయంగా అడిగింది. నీకేం ప్రాబ్లం లేదుగా అని అడిగాడు సూర్య. మాటకు మాట సంబంధం లేకుండా మాట్లాడుతున్న సూర్యుని చూసి నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు అని అంది ధరణి. ధరణికి ఏమీ తెలియదని అర్థమై బాయ్, హైదరాబాద్ వచ్చాక కలుస్తాను అని అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు సూర్య. ధాత్రి ధరణి సోఫాలో కూర్చున్నారు. ఏమైంది ధాత్రి? ధాత్రి చేతిని పట్టుకుని అడిగింది ధరణి. అమ్మ గోల చేస్తుంది పెళ్ళి పెళ్ళి అని. సూర్య గురించి ఇంట్లో ఎలా చెప్పాలో తెలియడం లేదు. దిగులుగా కూర్చొని తల పట్టుకుంది ధాత్రి. ఆలస్యం కూడా మంచిది కాదేమో ధాత్రి చేతిని పట్టుకుని చెప్పింది ధరణి. అవును ధరణి, సూర్య ఇంట్లోకి వస్తే మా అమ్మ చాలా ఫైర్ అవుతుంది. ఎన్నో రోజులైంది సూర్య పేరు ఇంట్లో వినిపించక. మేము హైదరాబాద్ నుండి వచ్చేయడానికి సూర్యనే కారణమని బలంగా నమ్ముతున్నారు. సూర్య గురించి చెప్తే ఒప్పుకుంటారు అని అనిపించడం లేదు. మరోవైపు మా మామయ్య కొడుకు వచ్చాడు. చాలా కష్టంగా అనిపిస్తుంది ధరణి. అప్పటికే ధాత్రి ఏడుస్తుంది. ఏం చెప్పాలో ఏమని చెప్పాలో ధరణికి కూడా అర్థం కాలేదు. ధాత్రి అలా ఏడుస్తుంటే బాధగా అనిపించింది ధరణికి. సూర్యతో చెప్పావా ఇవన్నీ అని అడిగింది ధరణి. లేదు ధరణి, సూర్య పెళ్లి చేసుకోకుండా వెళ్ళిపోయి పీటల మీద ఉండిపోయిన అమ్మాయిని నేనే అని తెలిస్తే బాధపడతాడేమో అని నేను చెప్పలేదు అని అంది ధాత్రి.
చెప్పాలి దాత్రి, ఖచ్చితంగా చెప్పి తీరాలి. సూర్య బాధపడతాడని అనుకుంటే రేపు మీరిద్దరూ బాధపడాల్సి వస్తుంది. సూర్య అమ్మా నాన్న ఉన్నారు కదా, వాళ్ళ ద్వారా మీ అమ్మా నాన్నతో మాట్లాడించండి. అప్పుడే ఈ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. ముందైతే సూర్యకి చెప్పు, లేకపోతే ముందు ముందు పరిస్థితి తీవ్రంగా మారుతుంది. అప్పుడు మీరేం చేయాలనుకున్నా చేయలేరు అని దాత్రిని చూస్తూ చెప్పింది ధరణి. ఆ చెప్తాను, ముందు డాడీతో మాట్లాడాలి. మా మమ్మీ, మా మామయ్య వాళ్ళ అబ్బాయి ఇద్దరూ ఉంటారు. అసలు డాడీకి విషయం చెప్పాలి అంటేనే అవ్వట్లేదు. అలా అని విషయం చెప్పిన తర్వాత డాడీ ఒప్పుకుంటారని నమ్మకం కూడా లేదు. నేను ఇలాగే ఉండిపోయాను అప్పటి నుంచి అని ఆయన చాలా గిల్టీ ఫీల్ అవుతున్నారు. సూర్య అంటే సదాభిప్రాయం లేదు ఎవ్వరికి అని అంది దాత్రి కళ్ళు తుడుచుకుంటూ. అయితే సూర్యతో మాట్లాడు దాత్రి, ఏదైనా చేస్తాడేమో. ఎవరిని బాధ పెట్టకుండా మీరు కలిసేలా జరుగుతుంది. నువ్వు బాధపడకు ఆప్యాయంగా హత్తుకుంది ధరణి. నువ్వు నాకంటే చిన్నదానివి, కానీ నాకు అక్కలా అనిపిస్తున్నా చిరునవ్వుతో చెప్పింది దాత్రి. బదులుగా నవ్వింది ధరణి. తర్వాత వెళ్ళిపోయింది దాత్రి. ధరణి రూంలోకి వెళ్ళేసరికి గగన్ పడుకుని కనిపించాడు. శారీ చేంజ్ చేసుకుని వచ్చి అతని పక్కన పడుకుంది. ఒకవైపు తిరిగి ఉన్న గగన్ని వెనక నుంచి హత్తుకుంది ధరణి. అతని ఛాతీ మీద ఉన్న ఆమె చేతిని తీసుకుని ముద్దు పెట్టుకున్నాడు గగన్. పడుకోలేదా అని అడిగింది. లేచాను అని చెప్పాడు అతను. నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేయలేదు కదా, ఎలా మెలకువ వచ్చింది అని అడిగింది ధరణి. పక్కన ఉంటే మెలకువ రాకుండా ఎలా ఉంటుంది అని అడిగాడు. ఆమె చేతి వేళ్ళని తన చేతి వేళ్ళతో బంధించాడు. ధరణి మౌనంగా ఉండడంతో ఆమె వైపు తిరిగాడతను. ఏమైంది అని అడిగాడు. అతని మెడ దగ్గర ముఖం దాచుకుంది ధరణి. అతని చేతిని గట్టిగా పెనవేసింది. దాత్రి బాధపడుతోంది అని అంది ధరణి. ఎందుకడా అని అడిగాడు గగన్. సూర్యదాత్రి ప్రేమని ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరట అని అంది దిగులుగా. సరే నువ్వెందుకు బాధపడుతున్నావు అని అడిగాడు గగన్. వాళ్ళని చూస్తుంటే బాధేస్తోంది, పాపం కదా అని అంది ధరణి. సరే ఇప్పుడు నువ్వేం చేయాలనుకుంటున్నావు అని అన్నాడు గగన్. నేనేం చేయను, ఏం చేయలేను, చేయడానికి అవకాశం కూడా ఏముంది? తల ఎత్తి గగన్ వైపు చూసింది ధరణి. అవును కదా, కాబట్టి ఆ విషయాన్ని వదిలే అని అన్నాడు గగన్ తేలిగ్గా. అలా ఎలా వదిలేస్తామో ముఖం ముడుచుకుని అడిగింది ధరణి.
చేతనైతే చేయాలి, లేకపోతే సైలెంట్గా కూర్చోవాలి. ఇలా పదే పదే ఆలోచించకూడదు అని అన్నాడు గగన్. ప్రేమించుకున్నారు కదా వాళ్ళు, చూసుకుంటారులే అతను విసుగ్గా అన్నాడు. అలా ఎలా కుదురుతుంది చెప్పండి మళ్ళీ అడిగింది ధరణి. ప్రేమించుకుంది వాళ్ళు, వాళ్ళ ప్రాబ్లం ఎలా సాల్వ్ చేసుకోవాలో వాళ్ళకి బాగా తెలుసు, నువ్వే ఎక్కువ ఆలోచిస్తున్నావు అని అన్నాడు గగన్. ధరణి మాటలకు చిరాకుగా అనిపించింది అతనికి. కానీ అంటున్న ధరణిని సీరియస్గా చూస్తూ షటప్ అన్నాడు అతను. తెరిచిన నోరు మూసేసింది. పడుకో అన్నాడిక గట్టిగా. కళ్ళు మూసుకుంది గప్చుప్గా. సోషల్ సర్వీస్ మానే, అర్థమైందా అని అన్నాడు సీరియస్గా. సరే అన్నట్టుగా తల ఊపి కోపంగా కళ్ళు గట్టిగా మూసుకుంది. అతన్ని ఏమీ అనలేక. గుడ్, ఒకసారి నా దగ్గర ఇలాంటి టాపిక్స్ మాట్లాడావంటే ఏం చేస్తానో తెలుసా అని అన్నాడు అతను. మౌనంగా ఉంది. ఆమె చెవి కింద ముద్దు పెట్టి, వేస్ట్ డిస్కషన్ చేయకు, ప్రేమలో ఇంకొకరి ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదు, అది ఫ్యామిలీ మ్యాటర్ అయినా సరే, మైండ్ it అన్నాడు గట్టిగా ఆమె నడుము గిల్లేసి. అబ్బా అని టాప్ లేచేరా అరిచింది ధరణి. ఉక్రోషంగా గగన్ని చూసింది. మాట్లాడుతుంటే వినిపించడం లేదా? సమాధానం చెప్పవా? ఏమైనా గోడలతో బెడ్తో మాట్లాడుతున్నానా నేను అని అన్నాడు గగన్. కనిపించి కనిపించిన నవ్వొకటి అతని పెదవుల మీద మెరిసింది. కోపం వచ్చేసింది ధరణికి. ముఖాన్ని సీరియస్గా పెట్టుకుని కళ్ళు మూసుకుంది మళ్ళీ. ఆమెకి నిద్రాభంగం చేయడానికి అతను సిద్ధమైపోయాడు. వారించలేకపోయింది అతన్ని. అతని ప్రేమకు కరగక తప్పలేదు ఆమెకి. కళ్ళు తుడుచుకుని ముఖాన్ని మరోసారి తుడుచుకుని బయటికొచ్చింది ధాత్రి. కారుకి ఆనుకుని నిలబడి ఉన్నాడు సూర్య. అతని వద్దకు వెళ్ళి దేవ్ వెళ్ళిపోయాడా అని అడిగింది ధాత్రి. ఆ వెళ్దామా, నేను మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని అన్నాడు సూర్య. తల ఊపి కారులో కూర్చుంది ధాత్రి. కార్ స్టార్ట్ చేశాడు సూర్య. ఏమైంది ధాత్రి? ఆమె ముఖం చూస్తూ అడిగాడు సూర్య. ఏమైంది? ఏం కాలేదు చిరునవ్వుతో చెప్పింది ధాత్రి. నిజంగానా? ఒక చేత్తో ఆమె చేతిని పట్టుకున్నాడు సూర్య. అన్నది ఆమె. అతని భుజం మీద తలవాల్చింది. ధాత్రి డిస్టర్బ్డ్గా ఉందని సూర్యకి అర్థమైంది. ధాత్రి వాళ్ళింటికి పక్కన కారు ఆపాడు సూర్య. ప్రాబ్లం ఏం లేదు కదా? ఆమె రెండు చేతులని పట్టుకుని అడిగాడు. లేదు అని అంది. నిజమేనా? నీ ముఖం చూస్తే ఏదో ఉందనిపిస్తుంది అని చెప్పాడు సూర్య. అదేం లేదు, డాడీతో మాట్లాడడానికి టైం లేదు, ఎవరో ఒకరు పక్కన ఉంటున్నారు, వీలు చేసుకుని మాట్లాడతాను అని అంది ధాత్రి. పోనీ నన్ను మాట్లాడమంటావా అని అడిగాడు ఆమె చేతులని పెదవికి ఆనించుకుంటూ.
వద్దు వద్దు, నేను మాట్లాడతాను అని అంది కంగారుగా. సరే, సిచ్యువేషన్ కాంప్లికేట్ అయినప్పుడు నన్ను మాట్లాడనివ్వు, సరేనా? ఆమె కళ్ళలోకి చూశాడు సూర్య. సరే. కారు దిగింది. దాత్రితో పాటు సూర్య కూడా కారు దిగాడు. వెళ్ళిపోతున్న ఆమె చేతిని పట్టుకుని దగ్గరికి తీసుకున్నాడు. రోడ్డిది అంది దాత్రి. ఎవరూ లేర్లే అన్నాడు చుట్టూ చూపిస్తూ. ఒకసారి చుట్టూ చూసింది దాత్రి. వదలండి, ఇక వెళ్ళాలి అంది అతని ఛాతీ మీద చేతులానించి. నీ మర్యాద నా వల్ల కావట్లేదు, మీరు గారు తీసేవా ప్లీజ్ అని అడిగాడు సూర్య రిక్వెస్ట్ చేస్తూ. సరే, నెక్స్ట్ టైం అలాగే పిలుస్తాను అని చిన్నగా నవ్వింది దాత్రి. ఇక వెళ్ళండి, లేట్ అవుతుంది. వెళ్తాను, దానికంటే ముందు చిన్న పని ఉంది ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకుంటూ చెప్పాడు సూర్య. ఏం చేస్తున్నారు? రోడ్ ఎవరైనా చూస్తే అంతే సంగతి నవ్వుతూ సూర్యను విడిపించుకొని రెండు అడుగులు వెనక్కి వేసింది దాత్రి. వెంటనే ఆమె చేతిని పట్టుకుని బలంగా లాక్కున్నాడు. పూర్తిగా అతన్ని అతుక్కుపోయింది దాత్రి. అతని ముఖానికి ఆమె ముఖానికి కొంచెం కూడా గ్యాప్ లేదు. ఏవో థాట్స్ వచ్చేస్తున్నాయి అన్నాడు చిన్నగా. అతని కళ్ళల్లోకి చూడలేక కళ్ళు దించేస్తూ అతన్ని చూడాలనిపిస్తుంటే మళ్ళీ కళ్ళు పైకెత్తి చూస్తూ అతని నుంచి చూపు తిప్పుకోలేక అలాగని అతన్ని చూడలేక అవస్థలు పడుతోంది దాత్రి. అతని చేతిని మెల్లిగా చెంపల చివరలకి చేరాయి. ఆమె కళ్ళు మూయకుండా ఉండలేకపోయింది. ఆమెనే కొద్ది సమయం చూస్తుండిపోయాడు. ఆమెకు తనకి అంత ఈజీగా ఎలా దొరికేసింది అర్థం కాలేదు సూర్యకి. ఆమె పెదవుల మీద ముద్దు పెట్టి వెనక్కి జరిగాడు. కళ్ళు తెరిచి నేల చూపులు చూస్తోంది దాత్రి. ఆఫీస్ ఉందా అని అడిగాడు. ఆ ఉంది, కానీ మీరు కలవడానికి వీల్లేదు. ఆఫీస్ వైపు రావద్దు, డాడీ వచ్చేస్తారు నాతో పాటు ప్లీజ్ అని అంది. మ్యాక్సిమం ట్రై చేస్తాను అంటూ నవ్వాడు. రావద్దు, నేను కలవడానికి వీల్లేదు నాకు. ఫ్రీ టైంలో నేనే కలుస్తాను సరేనా మరోసారి హెచ్చరించింది అతన్ని. ఏమో అదంతా నాకు తెలియదు, నేను చూడాలనిపించినప్పుడు ఖచ్చితంగా వచ్చేస్తాను అని అన్నాడు సూర్య. మీరు చాలా మొండివారు చిరుకోపంగా చెప్పి అతనికి దూరంగా జరిగింది దాత్రి. అవును, అలాగే ఉండడం వచ్చు నాకు అని అన్నాడు. వెంటనే అతని హృదయం మీద తలపెట్టుకుంది. ఏమైంది అని అడిగాడు ఆమె తల మీద నిమురుతూ. భయంగా ఉంది అని అంది దాత్రి. భయమా? ఎందుకు భయం? నా దగ్గర ఏదైనా దాస్తున్నావా అని అడిగాడు సూర్య.
నేనెందుకు దాస్తాను? కంగారు కప్పిపుచ్చుకుంటూ చెప్పింది ధాత్రి. నువ్వేం దిగులు పడకు, మీ డాడీ మీ మమ్మీని నేను ఒప్పిస్తాను, ఒకసారి మాట్లాడి చూడు చాలు, సరేనా అని అన్నాడు సూర్య. అంది ధాత్రి. అమ్మా డాడీ కూడా నీ పార్టీనే కదా, ఇంకెందుకు భయం, ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అన్నాడు సూర్య. అలాగే అంది. డల్గా ఉండకు అన్నాడు సూర్య. మీరెక్కువ కోపం తెచ్చుకోవద్దు ఎప్పుడైనా, తల ఎత్తి అతన్ని చూస్తూ అతని చెంప కింద చేతిని వేసి చెప్పింది ధాత్రి. అన్నాడు. బాయ్. అతని నుంచి దూరం జరిగి ఇంట్లోకి నడిచింది. కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు సూర్య. గుమ్మం ముందు ఉన్న కమలని చూసి భయపడింది ధాత్రి. సూర్యని చూసేసిందనిపించింది. కమల చూపులు అలాగే ఉన్నాయి మరి. అమ్మా అది అని అంటున్న ధాత్రి చెంప మీద కొట్టేసింది కమల. చెంప మీద చేపెట్టుకుని ఏడుస్తోంది ధాత్రి. లోపలికి రావే అని కోపంగా చెప్పి వెళ్ళిపోయింది కమల. ధాత్రి గుండె దడదడగా ఉంది. హాల్లోకి వెళ్ళగానే రామారావు కారుణ్య సోఫా మీద కూర్చుని ఉన్నారు. ఒక్క అడుగు సోఫా దగ్గరికి వేసింది ధాత్రి. కథ కొనసాగుతోంది. ఇప్పుడు సూర్యని కమల చూసేసింది. తర్వాత ఏం జరగబోతుందని మీరు అనుకుంటున్నారు? గెస్ చేస్తే కామెంట్ చేయండి. ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో చిన్న మొక్కలో అయినా కామెంట్ చేయండి. అలాగే మీ స్నేహితులకి షేర్ చేయండి. మరవకండి ఫ్రెండ్స్. మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇవే మీరు నాకు ఇచ్చే చిన్న చిన్న బహుమతులు, నాకు మాత్రం పెద్ద బహుమతులు. అలాగేనా? Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.